A.S.రావు నగర్ రాధికా థియేటర్ దగ్గర రాయల్ UV వెహికల్ అవుట్ లెట్ ను ఉప్పల్ mla బండారు లక్ష్మారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా షోరూం నిర్వాహకులు డాక్టర్ జయకృష్ణ మాట్లాడుతూ తాను ఒక డాక్టర్ అని, తాను నల్గొండలో ప్రాక్టీస్ చేస్తున్నానని, యూవీ స్కూటర్ కొనాలని యూట్యూబ్లో సెర్చ్ చేసిన వారికి కాంటాక్ట్ చేసి డీలర్షిప్ తీసుకుని ముందు నల్గొండలో మొదటి షోరూంను 15 సంవత్సరాల ముందు ప్రారంభించడం జరిగిందన్నారు. నేడు తమ రెండో షోరూంను ఉప్పల్లో ప్రారంభించారని తెలిపారు. సంస్థ ప్రతినిధి విజయానంద్ మాట్లాడుతూ యూవీ వెహికల్ ఒక్కసారి ఛార్జింగ్ పెడితే 90 కిలోమీటర్లు ప్రయాణం చేయవచ్చని, ఒక సంవత్సరం పాటు ఏదైనా ప్రాబ్లం వస్తే కంపెనీ చూసుకుంటుందని తెలిపారు.
పేరు డాక్టర్ జయకృష్ణ, నేను ఆప్థమాలజిస్ట్, I specialist. నేను నల్గొండలో ప్రాక్టీస్ చేసిన. నేను ప్రైవేట్ ఒక బిజినెస్ పెట్టుకోవాలని చెప్పి ఒక స్కూటర్ తీసుకోవాలని అనుకున్నాను ఫస్ట్, ఈవీ స్కూటరు. అది దాని గురించి తోలాడుతున్నప్పుడు యూట్యూబ్లో రాయల్ ఈవీ అని కనిపించింది. వాళ్ళు కాంటాక్ట్ చేశాను. ఇట్లా దేవ సిద్ధం అట్లా అయింది. అక్కడ పోయి కంపెనీ డీలర్షిప్ తీసుకోవడం అయింది. అక్కడ 50 డేస్ బ్యాక్ నల్గొండలో సెటప్ చేసుకున్నాను. తర్వాత మంచి క్లిక్ అయిన తర్వాత ఇక్కడ నుంచి కాల్స్ ఎక్కువ వస్తున్నాయి నాకు. అందువల్ల.
సో ఇది ఫౌండర్ వచ్చేసరికి విశ్వనాథ్ కారి గారు ఈ కంపెనీ ఫౌండర్. సో ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్లో మన ఫస్ట్ షోరూమ్ ఇక్కడ మన శివశక్తి అనేది రాయల్ ఈవీ అనేది స్టార్ట్ చేసాం ఈరోజు. సో ఇప్పుడు ప్రజెంట్ మనది ఏంటంటే కంప్లీట్గా ఎలక్ట్రికల్ బైక్స్ కంప్లీట్గా ఇచ్చేస్తున్నాం. ప్రజెంట్ అయితే ఇప్పుడు మన దగ్గర 6-7 వెహికల్స్ ఉన్నాయి. అందులో 5 వెహికల్స్ మనం ఆల్రెడీ రిలీజ్ చేసాము. సో అందులో వచ్చేసి రిజిస్టర్డ్ మోడల్స్ 2 ఉన్నాయి, నాన్ రిజిస్టర్డ్ మోడల్స్ 3 ఉన్నాయి. సో అందులో ఏదైనా బ్యాటరీలో ఎంత పర్సెంటేజ్ ఉంది సెల్స్, సో ఏమైనా డ్యామేజ్ అయినా లేకపోతే ఎంత లైఫ్ సైకిల్స్ వస్తుంది అనేది కూడా మీకు తెలుస్తుంది. సో ఎల్ఎఫ్పిలో మీకు మ్యాక్సిమం మనకి 2000 లైఫ్ సైకిల్స్ అనేది మనకి కంప్లీట్గా వస్తుంది. దీంట్లో ఛార్జింగ్ టైం వచ్చేసరికి 4 to 5 hours అనేది మనకి మినిమం ఛార్జింగ్ టైం పడుతుంది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి మనకి కమర్షియల్ వెహికల్స్లో 2 మోడల్స్ ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ మనం 50,000 నుంచి స్టార్ట్ అవుతుంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.